Ruby since nineteen seventeen pure Indian khadi brand. Please watch full video. Cotton లో మనకి చాలా సంవత్సరాల నుంచి నాణ్యమైన, దృఢమైన, మన్నికైన ఫ్యాబ్రిక్స్ ని అందిస్తుంది. రూబీలో ఉన్న ఆల్మోస్ట్ కలెక్షన్ మా వద్ద అవైలబుల్ లో ఉంది. ఎక్స్క్లూజివ్ ఖాదీ బండార్ల కంటే మా వద్ద ధర తక్కువగా ఉంటుంది.
ఈ
ఫ్యాబ్రిక్స్ సన్ రైజ్ మోడల్లో ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. సాఫ్ట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. Light blue, light green, light brick colour, cream colour, pista green, light teal green, sky blue and ash.
Fabric colour
Crazy matka ఇది వితౌట్ స్టాచ్ స్టిఫ్ గా ఉంటాయి అండ్ సెల్ఫ్ చెక్స్ ఉంటుంది. ఇందులో colours light teal green, cream, ash colour, light orange, light brown. Globus లో స్టిఫ్ కాటన్ ఇది. వీటికి కూడా స్టాచ్ అవసరం లేదు. ఇందులో white, lemon yellow, dark cream, light orange, pista green, cream colour. Horizon deluxe చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు ఈ fabric.
Name
Director soft and stiff గా ఉంటుంది.
name బాగుంటుంది.
చాలా బాగుంది. పేపర్ కాటన్ లోనే చాలా సాఫ్ట్ గా ఉంటుంది అండ్ ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఉంది.
క్రేజీ మట్కా స్టాచ్ అవసరం లేదు అండ్ సెల్ఫ్ చెక్స్ ఉంటుంది. గంజి పెట్టకుండా స్టిఫ్ గా ఉంటుంది.
బీర్బల్ ఉంది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో సాఫ్ట్ గా ఉంటుంది అండ్ ట్రాన్స్పరెంట్ గా గ్లోబస్ ఇది గంజి పెట్టకుండా కూడా కడక్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ నేమ్ ఉంటుంది.
అట్ the same time చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
ఫోర్స్
వన్ ఇది చాలా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు ఈ ఫ్యాబ్రిక్ ని. సాఫ్ట్ గా ఉంటుంది అండ్ స్టిఫ్ గా ఉంటుంది. అది వ్యూ ఇది సెల్ఫ్ స్ట్రక్చర్ ఉంటుంది, స్టిఫ్ గా ఉంటుంది.
ఉంటుంది. ఫ్యాబ్రిక్
సైబర్ లెనిన్ సేమ్ చూడడానికి లెనిన్ లానే ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్
క్లాసిక్ లెనిన్ డిలక్స్ ఇది చూడడానికి సేమ్ లెనిన్ లానే ఉంటుంది, స్టిఫ్ గా ఉంటుంది. ఖాదీ లుక్ కాటన్ లో జూట్ మెటీరియల్ చాలా బాగుంటుంది. సేమ్ టైం వీటన్నిటికీ మ్యాచింగ్ ట్రౌజర్ క్లాత్స్ కూడా ఉంటుంది.
ఉంటుంది.
Heritage linen deluxe, cross over and speed fire ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మా వద్ద అవైలబుల్. మా address Vimal selection, shop number seven hundred, ground floor, Srilakshmi White House shopping complex, metro pillar number sixteen forty two, nearest metro station Victoria Memorial, L B Nagar route.